అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో వంటలు ఏమి అన్నట్లుగా వైట్ రైసు, లెమన్ రైసు, దాంతోపాటుగా మంచి రుచికరమైన సేమియా పాయసము. మంచి రుచికరమైన సేమియా పాయసం ఎందుకంటానంటే మన ఇంట్లో చేసిన నెయ్యితో వండాము కాబట్టి ఆ విధంగా మంచిగా సాంబారు, మజ్జిగ, బీట్రూట్ తాలింపు, రసము, వడియాలు, ఇవన్నిటితో పాటు తాంబూలము, అరటి పండ్లు కూడా ఉంటాయన్నమాట. ఇంకా అప్పుడప్పుడు స్వీటు మిక్చర్ కూడా ఉంటుంది, మీలో చాలామందికి తెలిసిన విషయమే. ఇంకా తాంబూలం ఎందుకు ఇస్తామంటే జీర్ణానికి మంచిది, అదేవిధంగా సున్నం వేసుకుంటారు కాబట్టి అందులోకి సున్నము కాల్షియం, సున్నంలో కాల్షియం ఉంటుంది కాబట్టి అది ఎముకలు కూడా మంచిది కాబట్టి ఆ విధంగా ఇస్తామన్నమాట. దాని నుండి ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. ఎవరిని మీరు ఖచ్చితంగా తినాలనే బలవంతం కూడా లేదు. అందరూ బాగా ఇష్టంగా తింటారు. ఒకరిద్దరు మాత్రం తినే వాళ్ళకి ఇచ్చేస్తారన్నమాట. ఆ విధంగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే భోజనాల విషయానికి వస్తే కొంతమంది ఎక్కువ వడ్డించుకుంటారు, కొంతమంది తక్కువ వడ్డించుకుంటారు, కొంతమంది ఎక్కువ వడ్డించుకున్న వాళ్ళు మళ్ళా కూడా వడ్డించుకుంటారు కావాలంటే. ఇంకా మేమైతే మాత్రం ఏమన్నా కావాలా అని అడుగుతాము కానీ కొసిరి కొసిరి బలవంతంగా వడ్డించేదంటూ ఏముండదండి. ఎందుకంటే వాళ్ళు మన కుటుంబ సభ్యులు, చుట్టాలు కాదు కదా, కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ఇంకా ఎవరైనా కావాలంటే వడ్డించుకోవాలంటే అడిగి వడ్డించుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఆ రకంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ మీరు అనుకోవచ్చు వాళ్ళకేమన్నా మొహమాటం ఉంటుందేమో అడిగేకని, అట్లేం లేదండి. మన వాళ్ళు తగ్గేదే లేదు. అట్లాంటి విషయాలంతా కూడా వాళ్ళకి కావాలంటే అడిగి వడ్డించుకుంటారనమాట. ఎందుకంటే నాకే రకంగా వాళ్ళు మన కుటుంబ సభ్యులు అని ఉంటుందో వాళ్ళకు కూడా అదే విధంగా మన అమ్మ అనేది ఖచ్చితంగా 100% ఉంటుంది కాబట్టి అడిగి వడ్డించుకుంటారు. ఇంకెవరైనా అన్నదానాలు చేసేవాళ్ళు అన్నదాతలు వచ్చినప్పుడు అమ్మ మేము వడ్డిస్తాము అంటారు. దయచేసి తప్పుగా అనుకోవద్దండి. ఎవరు ఎంత తింటారో ఎవరికి ఎట్లా వడ్డించాలో మాకు తెలుసు కాబట్టి మేమే వడ్డిస్తాము. మీరు ఇక్కడే ఉండొచ్చు. వాళ్ళందరికీ భోజనాలు వడ్డించిన తర్వాత వాళ్ళ మనస్ఫూర్తిగా అన్నదాత సుఖీభవ అని బ్లెస్సింగ్స్ ఇస్తారు. ఆ బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు కూడా భోజనం చేసుకొని బయలుదేరచ్చు అన్నట్లుగా చెప్తాం అన్నదాతలకి. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నేను చెప్పింది అర్థం చేసుకొని గొప్ప మనసుతో వాళ్ళు అదే విధంగా చేస్తారు. మన వాళ్ళందరూ ఎప్పుడైతే మన ఆశ్రమం వరకు అన్నదానం చేయాలని వస్తారో వాళ్ళు ఖచ్చితంగా గొప్ప మనసు ఉన్న వాళ్ళే కాబట్టి.